కొడుకులు హైదరాబాద్లో ఉన్నారు, తాడిపత్రి రావచ్చు కదా అని చెప్తాడు. నా కొడుకు మీ అన్న కొడుకు మాదిరి ఎంపీ కంటెస్ట్ చేయలే. మీ అన్న కొడుకు ఎంపీ కంటెస్ట్ చేసి ఈ రాష్ట్రం వైపు కూడా చూడంలే. ఎప్పుడో వచ్చే చుట్టం చూపుగా ఎవరిదన్నా పెళ్ళిళ్ళు పేరెంటాలంటే వచ్చిపోతాడు. పోటీ చేసి ఏడు కాన్స్టిట్యున్సీలలో పోటీ చేసి ఇక్కడ కార్యకర్తలు ఉండారా పోయినారా సచ్చినారా అనేది కూడా చూడలేని పరిస్థితి నీ అన్న కొడుకు. ఇది మతికి రాలేదా ప్రభాకర్? నీ కొడుకు వీకెండ్ అని శుక్రవారం పోతాడు, సోమవారం మంగళవారం వచ్చాడు. ఆడపోయి పబ్బులల్లో ఆడ ఈడ ఎగిరే బదులు ప్రజలకు ఏదైనా చేస్తామని చెప్పొచ్చు కదా. మీరు పబ్ కల్చర్ తీసుకొస్తున్నారు తాడిపత్రికి. జనవరి ఫస్ట్లో మూడు రోజులుంటే నీ కొడుకుతో డ్యాన్సులు వేయించండి. సిగ్గుండాల. ఒక ఎమ్మెల్యే ఏ విధంగా ఉండాలనేది కూడా ఆలోచన లేకుండా నీ ఇష్టానుసారం నువ్వు ఏ విధంగా నడుచుకుంటాండవు నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో. మాకు పౌరుషం గురించి చెప్పాల్సిన అవసరం లే. మేము ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో మేము ఎట్లుండాలా ఏం కథ అనేది మాకు తెలుసు. నీ చేతనైండేది నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో. ఎట్లా అడ్డం పట్టుకొని పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని చేస్తాండవు, ఇంతకన్నా నీ చేత ఏం కాదు. ఇక్కడ జిల్లా అధికారులు కంట్రోల్లో తాడిపత్రిక ఉండేటువంటి అధికారులు లేరు కాబట్టే నీ ఆటలు సాగుతుండాయి. ఒక అధికారి ఏ విధంగా ఉన్నాడనేది కూడా ఎస్పీ గారు కూడా ఆలోచన చేయడం లేదు. అందువల్ల నీ ఆటలు సాగుతున్నాయి. ఎప్పుడో ఒక రోజు ఎక్కడో ఒకసారి ఫుల్ స్టాప్ పడుతుంది. ఆ రోజు నీ పరిస్థితి ఏమిటో ఒకసారి అర్థమవుతుంది. నువ్వు మొన్న కూడా చెప్పినావు మూడు సంవత్సరాల తర్వాత చూస్తాము అంటున్నారని. నేను మూడు సంవత్సరాలు ఉండే ఓపిక కూడా లేదు నాకు. డే టు టైం నీ చేతనైతే నువ్వెయ్యి, ఇచ్చిన తర్వాత నేనే వస్తా. నువ్వు చెప్పినావు కదా మూడు సంవత్సరాల తర్వాత చెప్తాండారని. నాకు మూడు సంవత్సరాలు కాదు, నువ్వు రోజుల్లో చెప్తావా డేట్లు టైంలో చెప్తావా ఎప్పుడు చెప్తావో చెప్పు. నేను వచ్చి నీతో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చూస్తా. అమాయకులను బలి చేయొద్దు. తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఈ బంగాకు అలవాటు చేసి మటకాకు తాగుడుకు అలవాటు చేసి అమాయకు ప్రజల మీద దాడులు చేసేది మానుకో. నీ చేతనైతే నా మీద దాడి చేయి, నా కుటుంబం మీద దాడి చేయి. అప్పుడు నేను నీకు సమాధానం ఏ విధంగా చెప్పాలో అదే విధంగా నేను చెప్తా. పౌరుషాల గురించి మాట్లాడే యోగ్యత శక్తి నీకు లేదు. అందువల్ల నీకు చెప్పేది ఒకటే, నీ ఆలోచన చేసుకో. ఆలోచన చేసుకొని రేపు సోమవారం పోయి ఎస్పీ గారికో కలెక్టర్కో గ్రీవెన్స్లు ఇచ్చి ఎక్కడనో టైము డేటు నువ్వే చెప్తే నేను దానికి సంసిద్ధంగా ఉన్నానని తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీ పెద్ద కొడుకు కౌన్సిలర్గా ఉన్నారు, వాళ్ళు పొలిటికల్గా చేస్తారు. మనం కే మీ కొడుకు తాడిపత్రి లేకుండా ఎక్కడ పోయాడు సంవత్సరం నుంచి?
దానికి చెప్తున్నా ఒకటే, నేనే తిరగనీకోకుండా పెడతారు. బయట ప్రజల్లోకి తిరుక్కోకుండా నాకే పోలీస్ అధికారులను అడ్డం పెట్టి చేయకోకుండా ఎవరన్నా ఇంటికి పోయి కాఫీ ఇచ్చే వాళ్ళ ఇంట్లో ఎక్కడన్నా ఉంటే మిమ్మల్ని కేసులో పెట్టి బెదిరిస్తారు. నా కొడుకు వచ్చి ఏం చేయాలో చెప్పు అన్నట్టు. నా కొడుకుని తిరగనిచ్చాడా? అదన్నా చెప్పుకోను. పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకోకుండా నీ కొడుకుని తిరగనిచ్చాము, అన్నీ చేస్తాము, నిన్ను నిన్ను తప్ప నీ కొడుకుని తిరగనిస్తాము, ఎస్ నేను ఒప్పుకుంటా. ఏ పోలీసు అధికారి కానీ అడ్డపడితే దానికి నువ్వేం సమాధానం చెప్తాడో చెప్పు అన్నట్టు.
ఐదేళ్ళు నీ ఇద్దరు కొడుకులు తాడిపత్రులు తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు అసలు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు?
ఇలా ఐదేళ్ళు నా ఇద్దరు కొడుకులు, నాకు ఒక కొడుకు ఉన్నాడు, ఎప్పుడన్నా వచ్చి పోతాంటాడు నా చిన్న కొడుకు.
ఇప్పుడు కౌన్సిలర్లు అంతా ప్రెస్ మీట్ పెట్టి ప్రతిసారి మీ ఇద్దరు కొడుకులు తప్పించుకొని తిరుగుతారు, ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నారు.
అదే యో వాళ్ళ గురించి నేను మాట్లాడే సంస్కృతి నాది కాదు. నాకన్నా చిన్నోళ్ళను ఇంకోటి వాళ్ళకంతా అతనికే తెలుసు వాళ్ళు ఎవరని. ఎన్ని కుక్కలు మురిగినా ఏం మురిగినా నేను పట్టించుకోను. దీని గురించి ఏదన్నా ఉంటే ఆ కుటుంబం ఏదన్నా మాట్లాడమని నేను మాట్లాడతా.
అంటే వస్తారా బయటికి?
అంటే మీ కొడుకులు వస్తారా రారా?
వానితో ఏదన్నా చేసుకుంటే నేను అది అన్ అది ఆలోచన చేయాల్సిన అవసరం లేదా.
బయటకు వస్తారా బయట నీ కొడుకులు?
వచ్చే వాడి టైం చెప్పువాను, నా కొడుకులు పద్ధతి దించుతా. వాడి టైం చెప్పువాను, ఏ గంటకు చెప్తాడో, ఏ రోజు చెప్తాడో, ఏ సెంటర్ చెప్తాడో చెప్పవాను. నా కొడుకులు అర్ధ గంటలో నేను తిప్పుకు నాలుగు గంటలు హైదరాబాద్ నుండి అనంతపురకు దించకపోతే వాడు చెప్పవాను.
అంటే కూటమి అధికారంలో వచ్చినప్పటి నుండి బయట పెట్టారు కదా మీ కొడుకులు ఇద్దరు,
అధికారం కాదు, ఎలక్షన్ల ముందు నుండి ఎలక్షన్ కౌంటింగ్ కన్నా ముందు నుంటే బయట ఉండాలి. ఈరోజు ఏం కాదు. కానీ నా కొడుకు చిన్న కొడుకు ఎప్పటి నుంటో బయటనే ఉండాలి, ఈ రోజు ఏం కాదు. బయట ఉండారా లోపల ఉండారా అనేది అవసరం లే. వాడు పౌరుషం గురించి మాట్లాడినాడు, ఆ పౌరుషం నాకుంది, మా వంశానికి ఉంది. మేము ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా కొట్లాడే శక్తి మాకు దేవుడిచ్చినాడు, రాజకీయాలు చేసే శక్తి మాకు దేవుడిచ్చినాడు, పోరాటం మా స్ఫూర్తి. అందువల్ల వానితో ఎప్పుడైనా ఎనీ టైం ఎప్పుడైనా చెప్పవను. నాలుగు గంటల్లో ఎక్కడున్నా కూడా నేను దించుతా, వాడు యా సెంటర్కి వచ్చాడు చెప్పవను.
అధికారం ఉంటేనే బయటకు వస్తారు, లేదంటే బయటికి రారు ఇద్దరు.
మీ కొడుకులు ఇద్దరు.
అవు యా నేను చెప్తాను కదా, అధికారం లేదు, నేను వస్తాము, మా కుటుంబం వస్తామని చెప్తాను. నేను తెలుగే చెప్పేది, ఇంగ్లీష్ ఏం కాదు.
అంటే మీ కొడుకు కాదు, మీ కొడుకు రావాలి కదా లోకల్గా కౌన్సిలర్గా ఉన్నప్పుడు, కౌన్సిల్
మా కొడుకుతో చెప్పిలా ఇది, నా
అట్లా కాదా?
కౌన్సిలర్గా ఉన్నప్పుడు
కాదు కాదు, పో- పోలీసులు అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు అక్కడ.
కొడుకుతో చెప్తే
ఇప్పుడు మీరు మిమ్మల్ని సంవత్సరం సంవత్సరం నుంచి అడ్డుకుంటున్నారు. మీ కొడుకులు వచ్చినా కూడా అడ్డుకుంటారని అనుమానం.
ఆ అనుమానంతోనే కదా నేను వద్దులే ఏంటికి అనవసరంగా అనేది చెప్తాను.
ఆ, అదే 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 చెప్పండి.
అంటే రాకుండానే మీరు అనుకుంటారని ఎట్లా అనుమానిస్తారు మీరు?
అంటే అక్కడ ఇక్కడ కాదు, తాడిపత్రి రావచ్చు కదా అని.
అవు నేను తాడిపత్రిలోనే ఉండాయా?
మీ అబ్బాయిలు.
మీ వరకు మీ కొడుకులు రావచ్చు కదా, ఎప్పుడైనా
అవు తాడిపత్రికి వస్తాము,
మా మాజీ ఎమ్మెల్యేని
అడ్డుకున్నారా?
ప్రోగ్రామ్ చేస్తే పోలీసులు వచ్చి అడ్డుకుంటున్నారు.
మాజీ ఎమ్మెల్యేనే అడ్డుకుంటున్నారనే.
అంతెందుకు మాజీ ఎమ్మెల్యేని నన్ను అడ్డుకుంటారు, కౌన్సిలర్ని అడ్డుకుండేది గొప్ప సంగతి ఏం కాదు.
అదే ఆ, అదే.
ఇది పరిస్థితి. ఇంకోటి రెండోది ఏమి, నిన్నలా మొన్న తే తేరణపల్లిలో జరిగితే కూడా నన్ను రాకోకుండా వాళ్ళ ఇంట్లో అమెరికా నుండి వచ్చిన వాళ్ళు ఉంటే మీ మీద కేసులు పెడతామని తాలూకు సిఐ పోయి బెదిరించినాడు. ఇలాంటి నీచమైన రాజకీయాలు చేసే సంస్కృతి నాది కాదు. చేతనైతే ఏదన్నా కానీ మగం మీదనే మాట్లాడతా. అతనికి ఏదన్నా కానీ ఈసారి ప్రెస్ మీట్లో మీడియా గుండా మీరు చెప్పినా సరే నేను ఎట్లా ఇప్పుడు వాయిస్ ఇచ్చినా దాన్ని తెలుసుకొని ఆయన గ్రీవెన్స్కి వచ్చి ఇచ్చే ఎప్పుడు ఎనీ టైం ఏదన్నా కానీ నేను సిద్ధంగా ఉండాలి.
ఇప్పుడు చేసి ఇంట్లో వాళ్ళందరినీ రమ్మంటారు, మీరు కూడా ఇంట్లో వాళ్ళంతా వస్తారా?
మా ఇంట్లో వాళ్ళంతా నా కుటుంబం ఒకటి చాలంటండా.
అవు కొడుకులు వస్తారా అంటాను బయటికి.
నా కొడుకులు ఏ వచ్చామనే కదా చెప్తాండేది. నా నా కుటుంబం ఒకటి, మా అన్న కుటుంబం కాదు. వాడు వాళ్ళ అన్న కుటుంబం రమ్మంటండా, నేను నా కుటుంబం ఒకటి చెప్తాండేది. నేను మా కొడుకులే చెప్తాండేది, మా అన్న కుటుంబాన్ని చెప్పలే. మా అన్న కుటుంబం వచ్చే వాళ్ళ వంశం అంతా రావాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు కూడా ఆయన అన్న కుటుంబాలే కదా చెప్తాను ఇది.
అవుపా, మా కుటుంబం రెండు కుటుంబాలు వచ్చే జేసీ వంశం అంతా రావాల నా మీదకి యుద్ధానికి.
ఇప్పుడు మీరు తెలుసుకున్నప్పుడు ప్రభాకర్ రెడ్డితో తెలుసుకో.
అది నా శక్తి. అది సార్
అంటే ఇప్పుడు పోలీసులు భయపడుతున్నారా, జేసీ భయపడుతున్నారా?
నేను కొడుకు భయప జేసీగా నా ఎంటికతో సమానం వాడు. ఏంది అని చెప్పేది? వాని గురించి నాకు చెప్తారు. ఆడింకల్ నా కొడుకు ఎవరినన్నా అడ్డం పెట్టుకొని మాట్లాడే శక్తి నాకు వీళ్ళు ఇంతవరకు. ఏదన్నా ఉంటే నేనే మాట్లాడతా, నేనే ఫైట్ చేస్తా.